పొగమంచు విమానాల రాకపోకలపై కూడా తీవ్ర ప్రభావం చూపుతోంది. గన్నవరం ఎయిర్పోర్టుకు వచ్చిన విమానం గంటకు పైగా గాల్లోనే చక్కర్లు కొట్టింది. చివరగా సేఫ్గా ల్యాండ్ అయింది. గంట పాటు అందులో ఉన్న ప్రయాణికులకు మాత్రం ముచ్చెమటలు పట్టాయి. బట్ అందరూ సేఫ్గానే ఉన్నారు. ఆ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. గన్నవరం ఎయిర్పోర్ట్ని కమ్మేసింది పొగమంచు. విమానాల ల్యాండింగ్ అండ్ టేక్ ఆఫ్ పై తీవ్ర ప్రభావం చూపింది. విజిబిలిటీ లేక గాల్లోనే చక్కర్లు కొట్టింది విమానం. గంటకు పైగా చక్కర్లు కొట్టింది. అనంతరం సేఫ్గా ల్యాండ్ అయింది. ఢిల్లీ నుంచి గన్నవరం వచ్చింది ఎయిర్ ఇండియా ఫ్లైట్. హైదరాబాద్, చెన్నై నుంచి వచ్చే విమానాలు కూడా లేట్ అవుతున్నాయి. సుమారు నలభై ఐదు నిమిషాల ఆలస్యంగా విమానాల రాకపోకలు జరుగుతున్నాయి. ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. ఇక గన్నవరం ఎయిర్పోర్ట్కు వచ్చిన విమానం మాత్రం గంటకు పైగా చక్కర్లు కొట్టింది గాల్లోనే. ఆ గంట సేపు ప్రయాణికులు ఎంతో భయపడ్డారు. బట్ ఆ తర్వాత సేఫ్గా ల్యాండ్ అయింది. ఇక గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మా ప్రతినిధి శివకుమార్ లైవ్లో ఉన్నారు సమాచారం అందించడానికి. శివకుమార్, గంట సేపు గాల్లో చక్కర్లు కొట్టింది, ప్రయాణికులు భయపడ్డారంటున్నారు. ఆ స్థాయిలో ఉందా పొగమంచు? సో ప్రెజెంట్ ఏంటి సిచ్యువేషన్?
ఏపీలో పొగమంచు ప్రభావం అనేది చాలా స్పష్టంగా కనపడుతుందనే చెప్పుకోవచ్చు. ఇటు వాహనాల మీదే కాదు, విమానాల మీద కూడా ఈ యొక్క ప్రభావం అయితే చూపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎయిర్పోర్టుకు రావాల్సినటువంటి ఢిల్లీ నుంచి ఇటు చెన్నై, హైదరాబాద్ నుంచి రావాల్సినటువంటి విమానాలు ఆలస్యంగా నడుస్తూ ఉన్నాయి. ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు చేరుకోవాల్సినటువంటి ఢిల్లీ నుంచి గన్నవరం రావాల్సినటువంటి ఎయిర్ ఇండియా విమానం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు షెడ్యూల్లో ల్యాండ్ అవ్వాల్సి ఉంది. కానీ తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకు ల్యాండ్ అయినటువంటి పరిస్థితి. దీంతో ప్రయాణికులందరూ కూడా కొంత ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఇప్పటికీ విజువల్ విజిబిలిటీ అసలు ఏ విధంగా ఉందనేది ఎయిర్పోర్ట్ రన్వేని చూస్తే మనకు అర్థమవుతూ ఉంది. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు దాటుతున్నప్పటికీ కూడా విజిబిలిటీ అనేది ఇంకా స్పష్టంగా కనపడినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. దీంతో విమానాల రాకపోకలకు కొంత అంతరాయం ఏర్పడినటువంటి పరిస్థితి. ఇటు చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి రావాల్సినటువంటి విమానాలు అయితే ఇంకా బయలుదేరినటువంటి పరిస్థితులే కనపడుతున్నాయి. సుమారు రెండు గంటల ఆలస్యం నడుస్తున్నట్లుగా కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రయాణికులు కూడా వాళ్ళ యొక్క స్వస్థలాలకు వెళ్లేందుకు ఎయిర్పోర్ట్లకు చేరుకున్నారు. కానీ విమానాలు ఆలస్యం కారణంగా అయితే వాళ్ళు విమా ఎయిర్పోర్ట్లోనే పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క పొగమంచు అనేది తీవ్రంగా ఉన్న నేపథ్యంలో వాతావరణ శాఖ అధికారులు కూడా ప్రయాణికులకు అప్రమత్తం చేస్తూ హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఇప్పటికే పండగ సెలవులు ముగియటంతో వాహనాల మీద వాళ్ళ యొక్క గమ్యస్థానాలకు చేరుకునేందుకు ఆ హైవేల మీద వెళ్తూ ఉన్నారు. పొగమంచు తీవ్రంగా ఉన్న నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలని చెప్పని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మరో రెండు రోజుల పాటు కూడా ఈ యొక్క దట్టమైనటువంటి పొగమంచు అయితే ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఇటు ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో అయితే అయితే గనక ఈ యొక్క పొగమంచు ప్రభావం తీవ్రంగా ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి.
Okay
ప్రస్తుతం ఢిల్లీ నుంచి గన్నవరం చేరుకున్నటువంటి ఎయిర్ ఇండియా విమానం అయితే సురక్షితంగా ల్యాండ్ అయింది. దీంతో లోపల ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా క్షేమంగా వాళ్ళు గమ్యస్థానాలకు వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి.
right Shivakumar.
Over to studio.